Hi friends, R G U K I T triple I T రెండు వేల ఇరవై నాలుగు విద్యా సంవత్సరానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ మరి ఎప్పుడు వస్తుంది, దీనికి ఎవరు అప్లై చేసుకోవచ్చు, ఓన్లీ గవర్నమెంట్ స్కూల్ వాళ్ళు మాత్రం అప్లై చేసుకోవాలా లేదంటే ప్రైవేట్ స్కూల్ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చా, అధిక మార్కులు వచ్చి అప్లై చేసుకోకుండా కూడా మనకి సీటు కౌన్సిలింగ్లో అవకాశం ఉంటుందా, ఖచ్చితంగా అప్లై చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ యొక్క సీటు అవకాశం ఉంటుందా అనేటువంటి అనేక అంశాల గురించి కూడా మనం ఈరోజు ఈ యొక్క వీడియోలో క్షుణ్ణంగా వివరంగా కూడా తెలుసుకుందాం ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే టెన్త్ విద్యార్థులు కానీ ఇంటర్ విద్యార్థులు కానీ ఈ యొక్క విద్యా ఉద్యోగ సమాచారం కోసం ఖచ్చితంగా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి అవసరం అనుకుంటే ఫార్వర్డ్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఈ యొక్క ఆర్జీయూకేటీ త్రిబుల్ ఐటీకి సంబంధించి ఎంత క్రేజీ ఉందో మనకు తెలుసు. ఎందుకంటే చాలామంది విద్యార్థులు కూడా ప్రైవేట్ స్కూళ్ళలో చదువుతూ మరి పదో తరగతికి ఈ యొక్క త్రిబుల్ ఐటీలో సీటు పొందాలని గవర్నమెంట్ స్కూల్కి వచ్చి చేరి మంచి మార్కులు కొట్టి సీటు పొంది మరి ఇటు ఇంటర్మీడియట్ బీటెక్ అంటే ఆరు సంవత్సరాల విద్యా సంవత్సరాన్ని కూడా ఉచితంగా కూడా కంప్లీట్ చేస్తున్నారన్నమాట. అయితే ఇప్పుడు టెన్త్ క్లాస్ రిజల్ట్ అయితే రావడం జరిగింది. మంచి మార్క్స్తో కూడా మీరు ఉత్సాహంగా ఉన్నారు. వాళ్ళల్లో చాలా విషయాలు కూడా తెలియకుండా ఉంటాయి. ఈరోజు మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఓకే, ఫస్ట్ మనం ఈ యొక్క త్రిబుల్ ఐటీ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అనేటువంటిది గమనిద్దాం. ప్రతిసారి కూడా మనం గమనించినట్లయితే ఈ యొక్క నోటిఫికేషన్ అనేటువంటిది రిజల్ట్ వచ్చిన తర్వాత ఒక వారం పది రోజులకు కూడా ఈ యొక్క ఏపీ స్టేట్ గవర్నమెంట్ అనేటువంటిది సెకండరీ ఎడ్యుకేషన్ బోర్డు యొక్క సలహాతో నోటిఫికేషన్ కూడా విడుదల చేయడం అనేటువంటిది జరుగుతుంది ఫ్రెండ్స్. నోటిఫికేషన్ దాదాపుగా మనకు తెలిసి మనకు తెలిసినటువంటి యొక్క అన్అఫిషియల్ న్యూస్ ప్రకారం అయితే నోటిఫికేషన్ ఇక ఒక ఏడు ఎనిమిది రోజుల్లో అంటే ఒక వారం తర్వాత కూడా రిలీజ్ అవుతుంది అనేటువంటిది మనకు తెలిసినటువంటి ఉవాచ. ఇక నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత ఎవరు ఏం చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. దీనికి ఎవరు అప్లై చేసుకోవచ్చు అంటే ప్రతి ఒక్కరు కూడా టెన్త్ క్లాస్ ఎగ్జాము పాస్ అయినటువంటి అటు తెలంగాణ విద్యార్థులు ఇటు ఆంధ్రప్రదేశ్ విద్యార్థులు కూడా అప్లై చేసుకోవచ్చు. మీకు డౌట్ రావచ్చు, అవును ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి ఈ యొక్క త్రిబుల్ ఐటీస్కి తెలంగాణ వాళ్ళు అప్లై చేసుకోవచ్చా, తెలంగాణలో ఉండేటువంటి బాసర త్రిబుల్ ఐటీకి ఆంధ్రప్రదేశ్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అంటే ఖచ్చితంగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ రాష్ట్రంలో వారికి కానీ ఈ రాష్ట్రంలో కానీ ఓపెన్గా ఫిఫ్టీన్ పర్సెంట్ అనేటువంటి ఒక వంద సీట్లకు ఒక పదిహేను సీట్లు అనేటువంటి ఓపెన్ కాంపిటీషన్తో ఫిలప్ చేస్తారు. ఆ టాప్లో ఉంటే అటు తెలంగాణ వాళ్ళు చేరొచ్చు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో టాప్ ఫిఫ్టీన్లో ఉంటే బాసరాలో ఏపీ వాళ్ళు కూడా చేరొచ్చు. మరి ఏపీలో ఉండేటువంటి ఈ యొక్క ఇడుపులపాయ కావచ్చు, అదేవిధంగా నూజివీడు కావచ్చు, శ్రీకాకుళం కావచ్చు, ఒంగోలు, ఈ నాలుగు త్రిబుల్ ఐటీల్లో కూడా టాప్ మార్క్స్లో ఉన్నటువంటి తెలంగాణ విద్యార్థులు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. ముందు మనకి ఈ యొక్క ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, మీకు ఆరు వందలకి ఐదు వందల తొంభై తొమ్మిది మార్కులు వచ్చినా కూడా అప్లై చేసుకున్న వాళ్ళకే సీట్ వస్తుంది. అప్లై చేసుకోకపోతే సీట్ అనేది రాదు. మరి నోటిఫికేషన్ రిలీజ్ చేసిన తర్వాత ఒక వారం నుంచి పది పన్నెండు రోజులు కూడా టైం ఇస్తారు. ఇచ్చినప్పుడు మనం దాని యొక్క ఛానల్ ద్వారా కూడా తెలియజేస్తాం. ఖచ్చితంగా కూడా మీరు నెట్ సెంటర్కి వెళ్ళి మీ యొక్క మార్కులు, మీ యొక్క ఆధారు, మీ యొక్క అన్ని వివరాలు కూడా ఫిల్ చేసి, ముఖ్యంగా క్యాస్ట్, ఇన్కము ఇటువంటివన్నీ కూడా ఈలోపు మీరు తెచ్చిపెట్టుకోండి. ఇవన్నీ కూడా అవసరం అవుతాయి మీరు ఫిల్ చేసేటప్పుడు. అప్లై చేసుకున్న వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా అవకాశం ఉంటుంది. ఓకే, ఇక్కడ ఇంకొక డౌట్ ఉంటుంది చాలామందికి కూడా. ఎక్కువగా గవర్నమెంట్ స్కూల్ వాళ్ళకి వస్తుంటాయి, మరి ప్రైవేట్ స్కూల్ వాళ్ళకి రావు కాబట్టి మనం అప్లై చేసుకోవాల్సిన అవసరం ఉందా లేదంటారు. ఖచ్చితంగా కూడా ప్రైవేట్ స్కూల్ వాళ్ళకి కూడా అవకాశం ఉంటుంది, అప్లై చేసుకోండి. దాదాపుగా రిజర్వేషన్స్ ఉండేటువంటి వాళ్ళు ఇటు ఓసీ కావచ్చు, బీసీ కావచ్చు, ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, క్యాప్ కావచ్చు, హ్యాండిక్యాప్స్ కావచ్చు, స్పోర్ట్స్ కోటాలు ఉండేటువంటి వాళ్ళు కూడా అందరూ కూడా దాదాపుగా ఒక ఫోర్ హండ్రెడ్ పైన వచ్చినటువంటి వాళ్ళు స్పోర్ట్స్ వాళ్ళకి అవకాశం ఉంటుంది. ఫోర్ ట్వంటీ వచ్చిన వాళ్ళకి కూడా లాస్ట్ టైం వచ్చిందనమాట. అదేవిధంగా హ్యాండిక్యాప్స్ వారికి నాలుగు వందల రెండు వచ్చిన వాళ్ళకి కూడా అవకాశం ఉందన్నమాట. కాబట్టి దాదాపుగా ఒక మూడు వందల యాభై పైన వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోండి, అందరికి కూడా అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ ప్రైవేట్ స్కూల్ వాళ్ళు కూడా ఖచ్చితంగా అప్లై చేసుకోండి. ప్రైవేట్ స్కూల్ వాళ్ళు ఒక ఐదు వందల ఎనభై పైన ఉంటే ఓపెన్లో కూడా ఛాన్సెస్ ఉంటుంది. అదే రిజర్వేషన్స్ కానీ బీసీ, ఎస్సీ, ఎస్టీ వాళ్ళు కూడా ఐదు వందల అరవై పైన కానీ ఉంటే ప్రైవేట్ స్కూల్ వాళ్ళు కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న దానివల్ల మనకు వచ్చినటువంటి నష్టం అయితే ఏం లేదు ఫ్రెండ్స్. ఇది మరి నెక్స్ట్ వీడియోలో ఇంకా అప్లై చేసుకోవడానికి ఏమేమి కావాలో మరి తెలియజేయడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ సమాచారం మీ ఫ్రెండ్స్కి ఉపయోగపడుతుంది అనుకుంటే ఫార్వర్డ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరో వీడియోతో కలుద్దాం. All the best, thank you.